హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఇటుక అనేటువంటి లెసన్ చూస్తున్నాము. Telangana government, second language వచ్చేసి Telugu. ఇలా, యువతల, ఇంకా, ఇనుము, ఇటు, ఇంద్రధనస్సు, ఇంధనం. తర్వాత ఇటుక లెసన్లో వచ్చేసి మనము క్వశ్చన్ ఆన్సర్స్ చూద్దాము. Second language Telugu. ఇప్పుడు పాఠం బొమ్మలో వచ్చేసి ఎవరెవరు ఏమేం చేస్తున్నారు? పాఠం బొమ్మలో ఎవరెవరు ఏమేం చేస్తున్నారు? పాఠంలో బొమ్మలో వచ్చేసి ఒక వ్యక్తి ఇటుకతో కట్టడం కడుతూ ఉన్నాడు. ఒక ఆమె వచ్చేసి సిమెంట్ మోస్తూ కనిపిస్తూ ఉంది. ఒక వ్యక్తి వచ్చేసి సిమెంటు కలుపుతూ ఉన్నారు. ఒక వ్యక్తి వచ్చేసి ఇటుకను తయారు చేస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని చేస్తూ ఉన్నారు. ఇటుక గురించి చెప్పండి. ఇటుక అనేటువంటిది ఏంటి అనేది చెప్పండి. ఇటుక కట్టడాలు నిర్మించడానికి ఉపయోగించేటువంటి ఒక ముఖ్యమైనటువంటి పదార్థము. ఇటుకలను ఒక వరుసలో పేరుస్తూ ఇటుక మధ్యలో సిమెంట్ వేస్తూ కట్టడాలను నిర్మిస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇటుక గేయాన్ని, దానిలో వచ్చేటువంటి ఇటుక పదాన్ని వచ్చేసి గుర్తించండి. మట్టితో చేసిన ఎర్రని ఇటుక, బట్టిలో కాల్చిన ఎర్రని ఇటుక, గోడ కట్టుటకు ఎర్రని ఇటుక, ఇల్లు కట్టుటకు ఎర్రని ఇటుక. ఇటుక అనేటువంటిది మీరు సర్కిల్ చేయండి, వచ్చేసి గోళం చుట్టండి. కింది పదాల్లో ఈ అక్షరాన్ని గుర్తించి చుట్టండి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇలా, ఇలలో వచ్చేసి ఈ, ఇనుములో ఈ, ఇరుసులో ఈ, తర్వాత వచ్చేసి ఇటులో ఈ, ఇంద్రధనస్సులో ఇమ్ వస్తుంది కాబట్టి అది గుర్తించిన అవసరం లేదు. తర్వాత వచ్చేసి ఈ వరకే మనకు చేయమన్నారు. కింది వర్ణమాలలో మీరు నేర్చుకున్నటువంటి అక్షరాలను చుట్టండి. తర్వాత వచ్చేసి క్రింది పదాలను చదవండి. వీటిలో ఈ అక్షరాన్ని గుర్తించండి. ఇక్కడ వచ్చేసి ఇలా, ఈత, ఈలలో ఈ ఉంది, ఈత, పలక, నగ, ఇంకడం, ఉలవ, ఈల, వరస, జలజ, అమలజడ, ఊయల, తడక, వరం, యువతల, ఊటజలం. సో ఈ అనేటువంటిది మీరు గుర్తించి సర్కిల్ చేయండి. తర్వాత జతపరచండి. తబలకు వచ్చేసి తబల బొమ్మకి జతపరచండి. నేను రాసున్నాను. ఊయలకి ఊయల, ఇటుక ఇటుక, పలక వచ్చేసి పలక మీరు మ్యాచ్ చేయండి. తర్వాత వచ్చేసి అందంగా వ్రాయండి. ఇలా, యువతల, ఇంకా అనేటువంటిది మీకు ఇంతకుముందు కాపీ రైటింగ్ రాసినట్టు ఆ విధంగా రాయండి. తర్వాత ఇల్లు బొమ్మకు రంగులు వేయండి. ఈ విధంగా వచ్చేసి ఇల్లు అనేటువంటిది మీకు నచ్చినటువంటి రంగు వేసి ఇల్లు అనేటువంటిది రాయండి. Thank you very much.